హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా ఎలాంటి పప్పులు కొబ్బరి కూడా లేకుండా ఇడ్లీలోకి పల్లీ చట్నీ లాగా టేస్టీగా ఉండే సొరకాయ చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. వెయిట్ లాస్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది పప్పుల చట్నీ కంటే ఈ చట్నీ. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక సొరకాయని ఒక ముక్క తీసుకున్నాను. మొత్తం ఫుల్ సొరకాయ తీసుకోకుండా పావు వంతు సొరకాయని అయితే తీసుకొని చక్కగా ఇలా పీల్ ఆఫ్ చేసుకోవాలి. పీల్ ఆఫ్ చేసుకున్న సొరకాయని కడిగేసి లేతగా ఉన్న సొరకాయ అయితే గింజలు కూడా తీసే పని లేదు, అలానే డైరెక్ట్గా ముక్కల కింద కట్ చేసుకొని చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే కొంచెం ముదిరిపోయిన సొరకాయ అయితే ఈ గింజలు తీసేయండి. చక్కగా నేనైతే లేత సొరకాయ తీసుకున్నాను కాబట్టి ఇలా చెక్కు తీసేసి ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి ఇంకా సొరకాయ ముక్కలు వేస్తున్నాను. మీ కారానికి తగ్గట్లుగా వేసుకోండి పచ్చిమిర్చి. నేను తీసుకున్న పచ్చిమిర్చి అంత కారంగా ఉండవు కాబట్టి 7 నుండి 8 దాకా తీసుకున్నాను పచ్చిమిర్చిని. చూసారు కదా, ఇలా ఇప్పుడు సొరకాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కాస్త ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ సొరకాయ ముక్కల్లోని వాటర్ అంతా బయటకు వచ్చేసి కొంచెం డ్రైగా అయ్యేంత వరకు చేసుకుంటే ఫ్రై సరిపోతుంది. చూసారు కదా, ఇలా సొరకాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత ఇందులో ఒక 2 ఇంచుల అల్లాన్ని, ఒక 4 వెల్లుల్లి రేకలు, కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. మీరు కావాలంటే ఇందులో ఒక టొమాటోను కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, సొరకాయ ముక్కలు, అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి అన్నీ చక్కగా ఇలా దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ముక్కలన్నీ పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి పూర్తిగా చల్లారేంత వరకు. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇలా మొత్తం సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ముక్కలు ఏమీ లేకుండా మనం చట్నీని ఎలా రుబ్బుకుంటామో అలా రుబ్బుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా లైట్గా బరగ్గా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ ఏమీ వేయక్కర్లేదు. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసుకొని తీసుకుంటే పర్ఫెక్ట్గా మనకి సొరకాయ చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ చట్నీని పెరుగు తీసుకొని బాగా చిలికి అందులో వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు తీసుకోండి, ఫ్రెష్గా ఉన్న పెరుగు. ఈ పెరుగులో గ్రైండ్ చేసుకున్న ఈ సొరకాయ పచ్చడి మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా సొరకాయ చట్నీ మొత్తాన్ని పెరుగులో వేసుకొని రెండు బాగా కలిసేంత వరకు కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. దీనికి పోపు పెట్టుకున్నామంటే మనకి ఇడ్లీలోకి కావాల్సిన చట్నీ రెడీ అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పోపు కోసం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఎండుమిర్చి వేస్తున్నాను.
ఎండుమిర్చి ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇవి చిటపటలాడుతూ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసి కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న సొరకాయ చట్నీ ఉంది కదా, ఆ చట్నీ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. పెరుగు ఒక కప్పు తీసుకుంటే ఒక కొంచెం మీడియం సైజ్ కాయని సొరకాయని ఒక పావు సొరకాయ తీసుకుంటే సరిపోతుంది కరెక్ట్గా. సొరకాయ గ్రైండ్ చేసుకునేటప్పుడు చింతపండు లాంటివి వేయాలా అని డౌట్ రావచ్చు, వేయక్కర్లేదు. ఆల్రెడీ మనకి పెరుగు కొంచెం పులుపుగా ఉంటుంది కాబట్టి మనం చింతపండు వేయక్కర్లేదు. చక్కగా గ్రైండ్ చేసుకున్న చట్నీని పెరుగుని పోపులో వేసుకొని బాగా కలుపుకొని తర్వాత వేడివేడి ఇడ్లీతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ సొరకాయ చట్నీ. పల్లీలు కొబ్బరి లాంటివి కూడా అవసరం లేదు. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి అయితే వేసుకోవచ్చు. తింటుంటే ఆహా అనిపిస్తుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. ఎలాంటి పప్పులు కొబ్బరి అవసరం లేకుండా చేయొచ్చు ఈ చట్నీని. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా తినచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతాయి ఇడ్లీ కూడా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ సొరకాయ పెరుగు చట్నీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.